పొత్తు వల్ల, భారతీయ జనతా పార్టీతో పొత్తు వల్ల టీడీపీకి లాభమా నష్టమా? ఇదైతే చాలా వరకు నష్టమే తప్ప లాభం లేదు అనే ప్రచారం జరుగుతుంది. దీనికి సంబంధించి కొన్ని కీలక పాయింట్లు కూడా ఏంటంటే, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఈ పరిస్థితికి రావడానికి భారతీయ జనతా పార్టీయే కారణం అని నమ్మే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, విద్యావంతులు కానీ, మేధావులు కానీ, లేదంటే అభివృద్ధి కామికులు కానీ, ఎందుకంటే వాళ్ళు ఎటువంటి డెవలప్మెంట్ జరగలేదు, Jagan వచ్చిన తర్వాత కేంద్రం నుంచి ఎటువంటి సపోర్టు రావట్లేదు, పోలవరం ప్రాజెక్టు ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్టుగా ఉంది, దాన్ని పూర్తి చేయలేకపోయారు, కేంద్రం రాష్ట్రం ఆడుతున్న దోబూచులాటలో ఏపీ జీవనాడి లాంటి ప్రాజెక్ట్ని దాదాపు పదేళ్లలో పూర్తి చేయలేకపోయారు, ఇది కేంద్రం తప్పిదం అని అనుకుంటున్న నేపథ్యంలో భారతీయ జనతా పార్టీతో కలిసి ముందుకు వెళ్ళాలి అని అనుకుంటే ఆ ఓటు బ్యాంకు ఈ విద్యావంతులు కానీ, ఈ మేధావులు కానీ, వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో, అలాగే తటస్థులు కానీ, వీళ్ళందరూ టీడీపీకి నిన్న మొన్నటి వరకు సపోర్ట్ చేస్తూ వచ్చారు. సో ఇప్పుడు వాళ్ళందరూ కూడా కాస్తంత టీడీపీకి దూరం జరిగే అవకాశం కనిపిస్తుంది. భారతీయ జనతా పార్టీతో పొత్తును వీళ్ళు అంగీకరించలేరు, వీళ్ళు యాక్సెప్ట్ చేయలేరు. వీళ్ళ ఓటు అలాగని వైసీపీకి వెళ్తుంది అంటే ఖచ్చితంగా వైసీపీకి వెళ్ళదు. వీళ్ళందరూ పూర్తిగా వైసీపీ వ్యతిరేకులు, పూర్తిగా తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు. అలాగని వీళ్ళు బీజేపీ మద్దతుదారులు కాదు. బీజేపీ కలిస్తే వాళ్ళు ఆ కూటమిని గెలిపించడానికి ఎట్టి పరిస్థితుల్లో ఇష్టపడరు. సో నోటా అనేది ఒకటి ఉంది, ఖచ్చితంగా వీళ్ళ ఓటు నోటాకి వెళ్ళే అవకాశం ఉంటుంది. చాలా చోట్ల చూసుకుంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కాకినాడలో లాస్ట్ టైం చూసుకుంటే కాకినాడలో భారతీయ జనతా పార్టీ తరపున పోటీ చేసిన అభ్యర్థికి పదిహేను వందల ఓట్లు వస్తే, పదిహేను వందల చిల్లర ఓట్లు వస్తే నోటాకి పదహారు వందల చిల్లర ఓట్లు వచ్చినాయి. ఇది ఒక్క కాకినాడలోనే కాదు, చాలా చోట్ల ఇలాగే జరిగినాయి. అంటే నోటా కంటే తక్కువ వస్తున్నాయి భారతీయ జనతా పార్టీకి, బీజేపీ కంటే నోటాకి ఎక్కువ వస్తున్నాయి. అంటే వీళ్ళు అవసరమైతే నోటాకి వేసేస్తున్నారు కానీ ఓట్లు భారతీయ జనతా పార్టీకి వేయడానికి ఇష్టపడట్లేదు ఇటువంటి వాళ్ళు. సో అటువంటప్పుడు ఒక రకంగా చూసుకుంటే ఈ విద్యావంతులు, మేధావులు వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాడికి వాళ్ళందరూ టీడీపీకి మద్దతుదారులుగా ఉంటే ఈ పొత్తు పెట్టుకోవడం వల్ల ఆ ఓటు బ్యాంక్ కాస్తంత దూరం అయ్యే అవకాశం ఉంటుంది. అంటే అలాగని వైసీపీకి నష్టమేమీ లేదు, ఈ ఈ ఓటు బ్యాంక్ ఎలాగా వైసీపీకి వెళ్ళదు. అంటే వెళితే అదనపు ప్రయోజనం, లేదంటే ఏమీ లేదు. కానీ ఇక్కడ మాత్రం తెలుగుదేశం పార్టీకి మాత్రం ఈ ఓటు బ్యాంకు దూరం వెళ్ళడం వల్ల నష్టమే తప్ప కొత్తగా ప్రయోజనం ఉండదు, లాభం ఉండదు. ఇప్పుడు ఇదే చర్చ అయితే నడుస్తుంది.